నా పేరు విజయ్ కుమార్. నేను ఇక్కడ వైష్ణవి హాస్పిటల్లో నాకు అబ్డామినల్ పెయిన్, ఫీవర్తో బాధపడుతున్నప్పుడు మా కొలీగ్ ఒకరు ఇక్కడికి రిఫర్ చేశారు. ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్ కూడా చాలా అద్భుతంగా, మొత్తం మనకి రూమ్ ఫెసిలిటీ కానీ, ట్రీట్మెంట్ వైద్యం విషయంలో చాలా బాగా చూసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఒకవేళ ఏదైనా ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే కనుక క్యాష్లెస్ వైద్యం, అంటే మనం ఏమీ ఒక రూపాయి కూడా చెల్లించుకోకుండా వాళ్ళే పూర్తిగా ఉచిత వైద్యం మనకి ఇన్సూరెన్స్ ద్వారా అందిస్తున్నారు. ప్రతిదీ ప్రతి నిమిషం ఇక్కడ మనకు ఒక అటెండర్ ఉండి వాళ్ళు కేర్ బాగా తీసుకుంటున్నారు. డాక్టర్ గారు కూడా ప్రతి వన్ అవర్ విజిట్ చేసి ప్రతి విషయం తెలుసుకొని మంచి వైద్యం అందిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వైష్ణవి హాస్పిటల్ని రావాల్సిందిగా చెప్తున్నాను.